ఓయ్, నువ్వే హృదయము, హృదయము దోసితివే, నా మనసును దోసితివే. హృదయము, హృదయము, హృదయము దోసితివే, నా మనసును దోసితివే. అయ్యా, ఓ దక్షిణేమన్నా?
అమ్మా.
రానా, రానా. మొత్తానికి ఏమ్మా, బాగుంది పాప?
బాగుందన్నా.
బాగుందన్నా. బాగుంది. అన్న తపస్సు.
ఓయ్.
దీన్ని ఆడానల్లా, అక్కానల్లా, అమ్మానల్లా, ఏమనల్లా?
ఏయ్.
ఓయమ్మా. ఏంది స్వామి?
కాదురా?
ఆ?
ఆడా మగాడు.
ఆడా కాదు
ఇది చిన్నుడి.
ఏం నరసింహన్న గీక్కుంటాడు సినిమా అన్న.
అందరూ ప్రేమించాలి.
ఏం బావా, నేనే గీక్కుంటాను బావా.
అయ్యో, ఏం పాప చెప్తుంది?
ఆ. కాదు. ఏం అయితే గీక్కుంటాడే? అవును, నీ కళ్ళ చూసి గీక్కుంటాడు. మొత్తానికి ఆడా కాదు, మగ కాదు. ఆ, ఏమయ్యా? అవునా? ఆ, వేయి, వేయి, వేయి. చేస్తాలే.
అక్క చెల్లెలు.
ఏయ్.
శభాష్.
ఏయ్! మనం నీ యొక్క సాధికులు చెప్పు. విన్నాడు బాగుండు, మళ్ళీ సంవత్సరం మంది చెప్పినాడు. పట్టుకుంటాడు మన శనికాయలు కూడా మీద దాడి చేస్తాడు. పట్టుకుంటే ఉడిపట్టే తెల్ల తెల్లదు, పొద్దుంటే తెల్లదు. లేకపోయా? వద్దా? శనికాయలు పట్టుకో పాపమా. సరే అన్నా, ఈ అమ్మాయి ఎక్కడెక్కడ తిరుగుతుంటుంది?
కదిరి సంత.
కదిరి సంత.
నల్లచెరువు.
అంగళ్ళు.
రాళ్ళపేట.
అంట.
అంగడిలో ఇట్లా చాలా ఎక్కడ పోతుంది?
ఓహో, అంతే.
ఎక్కడెక్కడ బయట?
ఇట్లా ములకల చెరువు, నల్ల చెరువు, మలక భీమల, ఓహో, గాండ్లపెంట, తలుపుల, ఇట్లా అందరూ తిరుక్కొని ముఖ్యంగా నాలుగు నాలుగు తావులు ఉంటుంది.
పీలేరు పోతుంది. ఎక్కడెక్కడ?
యాడ స్టూడియోకి ఉంటే ఆడే ఉంటుంది. ఆ, కాదమ్మా, కవలేపల్లి గేట్ దగ్గర ఉంటుంది, కుమరాలపల్లి బ్రిడ్జి కింద ఉంటుంది, వెలుగాఫీస్ కాడ మధ్యమాన తానా ఉంటుంది.
లక్క తిరిగి లక్క.
ఆ కర్రీగా ఉంటుంది. కర్రీ వాళ్ళకి సెల్లులా ఎవరా?
లక్క.
అందరికంటే పెద్దదే. మన తర్వాత అదే ఆండేది, మళ్ళీ ఇది.
అది. ఆ,
అవునా?
పాట పాడుతుందన్నమాట.
ఓ, పాడుతుంది పాడుతుంది. సరే వన్నా, నీకు విషయం తెలుసునా లేదో, పుటాకాల గేట్ దగ్గర ఉంటుంది.
ఏమి?
ఆడ ఏం పని చేస్తాంటావు?
వచ్చి.
ఏ బస్తీ.
బస్తీ అంటే బస్తీ అంటే డబ్బులు వసూలు చేస్తాంటావు.
డబ్బులు వసూలు వస్తావంట. పెద్దోళ్ళు వస్తే 100 రూపాయలు, పిల్లలు వస్తే 500.
ఆ, ఆ, ఆ. ఏమంట పిల్లలకి 5 రూపాయలు?
అంటే చిన్నగా ఉంటారు, బాగుంటారు కదా.
అవును అవును. అంటే పిల్లలకు తక్కువ డబ్బు,
శబాస్.
ఆ, అవును.
పెద్దోళ్ళకి ఎక్కువ డబ్బు. నాకు ఎంత తీసుకుంటావా?
ఫ్రీ.
నీకా ఫ్రీ.
ఫ్రీ అని ఇచ్చినామనుకో నీ యొక్క తరగ మరొకరే వడ్డీ చేస్తే ఏమో మనకు తెలుస్తుంది నీకు.
ఏ
కాదమ్మా, నీ అని ఆ సేనాకి ఎంత తీసుకుంటావు?
ఆ, అయిపోక 200.
మా 10 గంటలకు ఈటికి పెట్టికి ఈట అయినాడు అనుకో, తెల్లవారే ఈటు దాకా తోముతానే ఉంటాడు, నిన్ను కూడా తోముతాడు. ఏమో. సరే కానీ నువ్వు ఇంకా ఏమేం పని చేస్తావు?
నేనా? కూచిపూడి నాట్యాలు చేస్తా ఉంటాను బాబు.
ఓహో, మంచి మంచి డ్యాన్సులు, మంచి మంచి పాటలు.
మంచి పాటలు చేస్తాను.
కూచిపూడి కాదు, కూచిపూడి.
ఆ,
నీకు పడిందనుకో, నీ యొక్క నడిమించుతా నీకు. సరే కాదు, ఎవరు నీకు నేర్పించినది?
నేను నేర్పిందా నర్సులు మామనే.
ఈ అప్పేనా?
మామ.
సేనా మామ వాళ్ళ అన్న నేర్పించినాడా?
ఆ,
ఎవరెవరు నేర్పించినాడా?
నన్ను ధర్మక్క.
కాదు, ఈ అప్ప దగ్గరికి కాకపోతే ఆడ మిలిటరీ ప్రసాద్ ఉన్నాడు, ఆ అప్ప దగ్గర పోయింటేనేమి నీ అక్క నీకు? లేదా లేదంటే శరపతనం వాడు శరపతనం బాగా నేర్పించినే. రెడీ. కాదమ్మా, శరపతనం నేర్పించినాడా? సన్నమాడ బాగా జానీ మాస్టరా?
అవును, జానీ మాస్టర్.
జానీ మాస్టర్ శరపతన్న.
నెంబర్ 2.
కాదమ్మా, ఎవరు నేర్పించినాడు? జానీ మాస్టరా? సెలవు సెలవు మీ ఇంట్లో ముక్కరికా?
నాకి ముగ్గురు నేర్పించినాడు. ఆ,
అవునా, శరపతన్న ముగ్గురు నేర్పించినావా? నిజమే. కాదమ్మా, ఫస్ట్ ఎవరు నేర్పించినాడు?
ఫస్ట్ మా యొక్క.
నీ శరీరుకా?
అవును, నా చెల్లెలు.
నీ శరీరికి ఎంత సేపురా?
అర్ధ గంట.
అర్ధగంట.
ఆ, ఏమంటే అందంగా
ఏమట్లా? అవులే. మన తర్వాత
తర్వాత మా అక్కకి.
మీ అక్క ఏం చెవులు?
మా యొక్క గంట.
మీ అక్క గంట పట్టిందా?
ఆ,
ఓ మర్చిపోయాడు. మన తర్వాత నీకెంత చెవులు?
నాకి నైట్ అంతా ఒకటే పని.
ఓయమ్మా, అయితే ఫుల్ హంగామా చేసినాడు. నైట్ అంతా చేసినా, అది మామ చేసినా. సరే, తాగితే వడవడ చేసినాడా? సరే, అయితే మంచి పాట, మంచి డాన్స్ అయ్యి.
కనకలో కనక సింగపు అడుగులున్న మునగాడ, చేతిలో పసరి నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా.
వా.
రా, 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 కౌగిల
దా, దా.
కానీ ఓయమ్మా. ఏయ్! ఏముండా? దా, ఇట్లా వల్ల ఎందుకన్నా పోతే పర్వాలే. అంటే పెద్ద అంటే
పట్టుకో, పట్టుకో.
ముద్దు పెట్టు, ముద్దు పెట్టు, ముద్దు, ముద్దు, ముద్దు.
ముద్దు పెట్టు, ముద్దు.
అబ్బా, నగిరా, నగిరా, నగిరా. మళ్ళా పెట్టు. రేపు సరతాను మరి చూడు. ఓయమ్మా. సుఖిచ్చినట్టుంది పాపం బిడ్డగా. ఏయ్, పిల్లలు గమ్మున. పిల్లలు ఉంది పాపం. ఇంకా నువ్వా? ఏమైనా? రా.